తాళ్ళరేవు మండల ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కౌన్సిల్ సమావేశం తాళ్ళరేవు మండల అధ్యక్షులు ముడికి తాతారావు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ I Venkateswararao, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దున్నా జనార్దన్ రావులు, యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు హాజరై ప్రసంగించారు. నేటి గత ప్రభుత్వాల విధానాల వలన విద్యా వ్యవస్థ, ఉపాధ్యాయులు పరిస్థితిపై నిర్వహించాల్సిన పోరాటాలను నిర్ణయించారు. అనంతరం తాళ్ళరేవు మండల నూతన యూటీఎఫ్ కౌన్సిల్ ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా ముడికి తాతారావు, గౌరవ అధ్యక్షులుగా గోపి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా కట్టా ఈశ్వరరావులతో పాటుగా పదిహేను మందితో కార్యవర్గాన్ని కౌన్సిల్కు హాజరైన యూటీఎఫ్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన కార్యవర్గాన్ని జిల్లా కార్యవర్గం అభినందనలు తెలిపారు.
ఉపాధ్యాయ ఫెడరేషన్ తరఫున కార్యక్రమానికి అధ్యక్షులు తాతారావు గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథులు మా చిరకాల మిత్రులు ఐవి గారు, నాయకులందరికీ, వేదిక మీద ఉన్న నాకు ఐవి గారితో మీ యూటీఎఫ్ స్థాపించి యాభై ఒక సంవత్సరం అయితే ఐవి గారితో నాకు ఇరవై ఐదు సంవత్సరాలు, మీ యూటీఎఫ్ తోటి అయితే ముప్పై ఎనిమిది సంవత్సరాల అనుబంధం.
లైటింగ్ తక్కువైంది, పర్లేదా?
ప్రెస్ వారు.